హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆసియాలోనూ పెద్దదైన మామిడి తోటను గురించి తెలుసుకుందాము. అడుగడుగునా ఓ చెట్టు చొప్పున ఆరు వందల ఎకరాల్లో కనిపించే మామిడి తోట, రెండు వందల రకాల మామిడి పండ్లు, పండుకో రుచి, ఆసియాలోని అతి పెద్దదైన మామిడి తోటను గురించి తెలుసుకుందాము. వ్యాపారంలో లాభాలే కాదు, నష్టాలు ఉంటాయి. అప్పుడప్పుడు సమస్యలు ఎదురవుతాయి. అయితే వాటిని సరైన దిశగా పరిష్కరించడంలోనే ఒక వ్యాపారవేత్త ప్రతిభ దాగి ఉంటుంది. అలాంటి పరిస్థితే ఒకసారి రిలయన్స్ సంస్థకు ఎదురైంది. అది పంతొమ్మిది వందల తొంభై ఏడు గుజరాత్లోని జామ్నగర్లో ఉన్న తమ చమురు శుద్ధి కర్మాగారం వల్ల కాలుష్యం సమస్య పెరగడంతో కాలు కాలుష్య నియంత్రణ మండలి ప్రమాణాలకు తగినట్లుగా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి తప్పలేదు. అప్పుడు రిలయన్స్ యాజమాన్యము వినూత్నంగా ఆలోచించింది. అదే ఇప్పుడు గుర్తింపు తెచ్చిపెట్టింది. ఏటా ఏకంగా వంద కోట్ల రూపాయలకు పైగా ఆదాయాన్ని అందిస్తుంది. చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఈ పరిష్కారం పేరే ధీరూభాయ్ అంబానీ. లఖీబాగ్ అమ్మాయి. ఒక మాటలో చెప్పాలంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ నిర్వహిస్తున్న మామిడి తోట పేరు అది. నిజానికి ఈ తోట ఉన్న ప్రాంతం ఒకప్పుడు బీడు భూమి. దాన్ని అదలాగే వదిలేయకుండా మామిడి తోటగా మార్చింది రిలయన్స్ సంస్థ. ఇప్పుడు అది ఆసియాలోనే అతిపెద్ద మామిడి తోటగా రికార్డు సొంతం చేసుకుంది. ఆరు వందల ఎకరాల్లో సుమారు లక్ష ముప్పై వేలకు పైగా మామిడి చెట్లు కనిపిస్తాయి. దాదాపు రెండు వందల రకాల మామిడి పండ్ల వెరైటీలు ఉండే ఈ తోట నుంచి ఏటా ఆరు వందల టన్నుల్లో దిగుబడి వస్తుంది. ఈ పండ్లంటిని ఆన్లైన్తో పాటు తమ స్టోర్ల ద్వారా దేశ విదేశాలకు ఎగుమతి చేస్తుంది రిలయన్స్ సంస్థ. ఏటా వంద కోట్ల రూపాయల వరకు టర్నోవర్ను అందుకుంటుంది. ఇక్కడ దొరికే మామిడి వెరైటీల్లో కేసర్, ఆల్ఫన్సో, రత్న, సింధు, నీలం, ఆమ్రపాలి వంటి దేశీయ రకాలే కాకుండా టామీ అట్కిన్స్, కెంట్, లిలీ, మాయా అంటూ విదేశీ రకాలు ఉన్నాయి. లక్షల సంఖ్యలో చెట్లను పెంచుతూ ఆధ్యాత్మిక పద్ధతుల్లో సాగు చేసే మామిడి తోట విశేషాలు ఇంత మాత్రమే కాదు. ఈ తోటలో వ్యవసాయం చేసే విధానం కాస్త భిన్నంగా ఉంటుంది. ఇంచుమించు ఐదు వందల ఉద్యోగాలు పనిచేసే ఈ తోటలో desalination, drip irrigation, fertigation, water harvesting వంటి ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబిస్తారు. ఉదాహరణకు డిశాలినేషన్ను తీసుకుంటే నీటిలో ఉండే లవణాలు, ఇతర కలుషితాలను ముందుగానే తొలగించి కేవలం స్వచ్ఛమైన నీటిని చెట్లకు ఉపయోగిస్తారు. ఇక డ్రిప్ ఇరిగేషన్ అంటే బిందు సేద్యం. ప్రతి మొక్కకు బొట్టు బొట్టు చొప్పున నీరు అందుతుంది. దీనివల్ల నీటి వృధా తగ్గడమే కాకుండా పంట నష్టాన్ని అరికట్టించవచ్చు. ఫెర్టిగేషన్లో రసాయనాలు లేని ఎరువుల్ని నీటితోనే కలిపి చెట్లకు అందిస్తారు. దీనివల్ల చెట్ల వేళ్ల నుంచి ఎరువులు అందుతాయి. ఇవి కాకుండా వాన నీటి సంరక్షణ, ఎలాంటి రసాయనాలు లేని క్రిమిసంహారకాలు ఎరువులనే వాడతారు. ఇలా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు ఇక్కడ సిబ్బంది. వీటన్నిటి వల్లే ఎలాంటి తెగుళ్ళు లేకుండా ప్రతి పండు ఎంతో రుచిగా పండుతుందని, టన్నుల కొద్దీ దిగుబడి ఇస్తుందని చెబుతారు. ఇప్పుడు ఇది ఎంతోమంది రైతులకే కాకుండా శాస్త్రవేత్తలకు పరిశోధనా క్షేత్రంగా పేరు పొందింది. రిలయన్స్ సంస్థ ఇవన్నీ చేస్తూనే ప్రతి ఏటా సుమారు లక్ష మామిడి మొక్కల్ని స్థానిక రైతులకు పంచిపెడుతూ ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో శిక్షణ ఇస్తూ వాళ్లకు ఆదాయ మార్గాలను చూపుతుంది. తద్వారా జామ్నగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పచ్చదనాన్ని పెంచుతుంది. వేసవిలో ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షించుకుంటుంది. ఈ మామిడి తోట నీతా అంబానీ స్వయంగా పర్యవే పర్యవేక్షిస్తుంది.